యెహోవా సన్నిధి. యెహోవా సన్నిధిలో నుండి యోనా తర్షీషు పట్టణంకు పోవెను. యోనా 1వ అధ్యాయం 3వ వచనం. యెహోవా సన్నిధిలో నిలువక. యోనా 1వ అధ్యాయం 10వ వచనం. యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచున్నట్టు. దావీదు కూడా అంటాడు 139వ కీర్తనలో, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పోవుదును అని చెప్పి 139వ కీర్తనలో దావీదు అంటాడనమాట. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనంలో, నా సన్నిధి నిలుచు భాగ్యము నీకిత్తును. ఎప్పుడైతే యోనా ఆయన సన్నిధిని విడిచి వెళ్ళిపోయాడో, నేను ఉపద్రవంలో నుండి యెహోవాకు మనవి చేయగా 2వ అధ్యాయంలో అంటాడు అనమాట. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నా దేవుడు నా ప్రార్థన ఆలకించెను. అగాధ సముద్ర గర్భంలో ప్రవాహములను చుట్టుకొని ఉన్నను ఆయన సన్నిధి నాకు కావాలా అని చెప్పి మరలా ఆయన సన్నిధిని ఎప్పుడైతే యోనా వెతకటం మొదలు పెడతాడో దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి, యెహోవా నీవు నా ప్రాణమును కూపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు అని చెప్పి యోనా 2వ అధ్యాయము 6వ వచనంలో దేవుని గురించి చెప్తాడనమాట. ఎప్పుడైతే దేవుడు విడిపించాడో.